అసలు ఆయనకంటే ముప్పై ట్రాన్స్ఫర్లో ఏమైనా అంటే మన సత్యనారాయణ సార్ ఎట్టనో ఆయన అట్టంట, అంత డేరు అంత నీతి గల ఆఫీసర్ అంట.
మీరా
అట్టాటి లాండ్ ఆర్డర్ చేతిలో ఉంటే అట్టాటి వ్యక్తులను ఒక నలుగురు కనుక తీసుకుంటే అసలు గొడవలు అనేది రావు, సమస్యలు అనేది రావు. ప్రతి వాళ్ళు గొడవలు సృష్టి చేయాలనుకున్న వాళ్ళకి ఒళ్ళు చింతపండు అయింది. ఆ ఒళ్ళు చింతపండు అయితే ఇంకొకటి సృష్టించడానికి భయపడతారు అనమాట. అట్టాటి ఆఫీసర్లు పెట్టాలా, దించాలన్నమాట. దించితే కానీ ఏపీలో గొడవలు ఆగవు.
నాయకుల చేతిలో పోలీసులు ఉన్నారని అంటున్నారమ్మా, దానికి ఎంతవరకు చెప్తారు?
నాయకుల చేతిలో పోలీసులు ఉన్నారని అంటే ఏ వీళ్ళేం కష్టపడి సంపాదించుకున్న యూనిఫామ్ అది. ఆ ఈ గెలిచి వీళ్ళు కష్టపడి సంపాదించుకున్న యూనిఫామ్ అది. వీళ్ళేం ప్రజలు నమ్మి మోసం చేసి గెలిచి నాయకులు అయ్యే వాళ్ళు వీళ్ళు. మేము మరి ల్యాండ్ ఆర్డర్ వీళ్ళ చేతిలో పెట్టుకోకపోతే పాపం వాళ్ళ చేతిలో ఉంటుందా? కొంతమంది ఏమో లంచానికి ఆశపడతారు, కొంతమంది నీతికి చేసే వాళ్ళు ఉన్నారు. అందరిని మనం ఎందుకంటాం? అందుకని దయచేసి నేను కోరుకుంటున్నా ఏపీ ప్రజలకి, ఏపీ ప్రజలకి న్యాయం చేసే నాయకులు ఎవరన్నా ఉంటే దయచేసి నేను కోరుకుంటున్నా, ల్యాండ్ ఆర్డర్ మీ చేతిలోనే ఉంది కాబట్టి మధ్యలో ప్రజల్ని ఇరికియొద్దు. మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్ప అని పాపం వాళ్ళు పోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. అందుకని మధ్యలో వ్యక్తి ఎవరన్నా వస్తే ఆ లా అండ్ ఆర్డర్ పనిచేద్దని ఒక భయం పెట్టండి. భయం పెడితే మధ్యలో వ్యక్తి ఎవరు రారు, మా నాయకుడు గొప్ప మా నాయకుడు గొప్ప అని రారు. నాయకుడు ఒక్క నాయకుడు నోరు జారితే ఇంతమంది రావాల్సిన అవసరం ఏముంది? ఆ వాళ్ళ జీవితాలు ఎందుకు పాడు చేసుకోవాలా? దాని గురించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను నాయకుల్ని. అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ప్రజలను పరిపాలించడానికి వచ్చినప్పుడు ప్రజల గురించి ఆలోచన చేయాలి.
ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటమ్మా?
ఊళ్ళు ధ్వంసం చేసే ఆలోచన వద్దు. ఆ ఊళ్ళు ధ్వంసం చేసే గ్రామ స్థాయిలో ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. నీ నాయకుడు గొప్ప, నా నాయకుడు గొప్ప అని ఎంతమంది కొట్టుకుంటారు. నాయకుడు అనేవాడికి ఎందుకు తెలియదు, కాకపోతే రాజకీయం నడుపుతారు అంతే. మన భవిష్యత్తు మీద రాజకీయం అనే ఒక రంగు బులిమి రాజకీయం నడుపుతున్నారు, అంతకు మించి ఏం లేదు. దయచేసి మనమే ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను నేను, అంతే.
పవన్ కళ్యాణ్ తెలంగాణ క్యాంపెయిన్ వస్తా అంటున్నారు కదా, అండ్ బీజేపీ సపోర్ట్ కింద. ఒకవేళ తెలంగాణలో ఎగిరే ఛాన్స్ ఉంది జనసేన జెండా?
ఎగిరే ఛాన్స్ ఎందుకు ఉండదు? ఇప్పుడు నీతికి పరిపాలన చేస్తే ఎగురుద్ది, నీతి చేయకపోతే ఎగరదు, అంతే.